టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో మంచి సక్సెస్ లో అందుకున్న హీరోలలో మెగా హీరోలు కూడా టాప్ లిస్ట్ లో ఉంటారు అని చెప్పవచ్చు. మెగా సపోర్టు ఎంత ఉన్నా కూడా మెల్లగా ఈ హీరోలు వారికంటూ ఒక ప్రత్యేకమైన మార్కెట్ అయితే క్రియేట్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి తర్వాత పవన్ కళ్యాణ్, అలాగే వారి తనయుడు mega power star Ram Charan Tej తనదైన శైలిలో వెళ్తున్నాడు. ఇక మరొక వారసుడు వరుణ్ తేజ్ కూడా డిఫరెంట్ ప్రయోగాలతో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును అందుకున్నాడు. ఇక మెగా మేనల్లుడు సాయి వైష్ణవులు కూడా మొదట్లోనే మంచి సక్సెస్లు అందుకున్నారు. ఇక Sai Dharam Tej సాయి దుర్గ తేజ్ గా పేరు మార్చుకున్న తర్వాత ఎలాంటి సినిమాలు వస్తాడా అని ఫ్యాన్స్ అయితే ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ కుర్ర హీరో ప్రమాదం నుంచి భయపడిన తర్వాత విరూపాక్ష సినిమాతో ఏకంగా వంద కోట్ల మార్కెట్ను టచ్ చేశాడు. ఆ సినిమా ఒక్కసారిగా మంచి బూస్ట్ ఇచ్చింది. అనంతరం మళ్ళీ తన చిన్న మామయ్యతో బ్రో అనే మల్టీ స్టారర్ సినిమా చేశాడు. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేకపోయింది. ఇక అంత పెద్ద సినిమాలు చేసిన తర్వాత సాయి దుర్గతేజ తప్పకుండా నెక్స్ట్ సినిమాను మరొక రేంజ్ లో ఉండేలా ప్లాన్ చేసుకుంటాడని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఊహించని విధంగా అతను నెక్స్ట్ ఒక కొత్త దర్శకుడితో తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నట్టు తెలుస్తుంది. అసలైతే Sai mass commercial director Sampath నందితో ఒక సినిమా చేయాలని అనుకున్నాడు. ఈ సినిమాకు Ganja Shankar అనే టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. అయితే ఏమైందో ఏమో కానీ సినిమా ఆగిపోయింది. అనేక కథనాలు వచ్చాయి. ఆ విషయంపై మేకర్స్ కూడా సరైన క్లారిటీ ఇవ్వలేదు. ఇక ఇప్పుడు ఈ మెగా మేనల్లుడు రోహిత్ అనే కొత్త దర్శకుడితో సినిమా చేయబోతున్నట్లు తెలుస్తుంది. చాలా కాలంగా Sai Dharam Tej తో టచ్ లో ఉంటున్న ఈ యువ దర్శకుడు మొత్తంగా ఇటీవల ఒక మంచి కథతో మెప్పించినట్లుగా తెలుస్తుంది. ఆ ప్రాజెక్ట్ను హనుమాన్ ప్రొడ్యూసర్ నిరంజన్ రెడ్డి భారీ స్కేల్తో నిర్మించబోతున్నట్లు సమాచారం. జూన్ నుండి రెగ్యులర్ సినిమా షూటింగ్ స్టార్ట్ చేసిన వరుస అప్డేట్స్ ఇవ్వాలని అనుకుంటున్నారు. మరి ఆ సినిమాతో Sai Dharam Tej ఎలాంటి సక్సెస్ అందుకుంటారో వేచి చూడాలి.